హాయ్ అందరికీ. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? ఎందుకైనా కొంచెము జాగ్రత్తగా ఉండడమే మంచిదని. చిత్తం, తమరు ఊహించింది చాలా భాగము వాస్తవమే. నేను ఇంగ్లాండ్ వెళుతున్నాను. తమదే ఊరు? తెలుగు కూడా బాగా మాట్లాడుతున్నారు. తెలుగుదేశంలో ఎప్పుడైనా ఉన్నారా ఏమిటి అన్నాను. అనేటప్పటికీ ఆయన కొంచెం నవ్వి, అబ్బాయీ, మాది తిరుచినాపల్లి. నేను చిన్నప్పటి నుంచి తెలుగుదేశంలోనే ఉండేవాడిని. మా తండ్రి స్టేషన్ మాస్టారు పనిచేసి చాలా కాలము రాజమహేంద్రవరము, నిడదవోలు, ఏలూరు మొదలైన ఊళ్ళల్లో ఉండేవారు. నేను ఇంగ్లాండ్లో చదువుకున్నాను. ఇంజనీరు పరీక్ష అయి నేను చాలా కాలము మీ ధవళేశ్వరంలోనూ, శెట్టిపేటలోనూ, బెజవాడలోనూ ఉన్నాను. అందుచేత నాకు తెలుగు బాగా అలవాటు అన్నాడు. దానితోటి నా కాళ్ళు చల్లబడ్డాయి. అది వరదాకా తొందరగా కొట్టుకుంటున్న నా గుండె ఒక్క క్షణం ఆగిపోయింది. ఇంకా మా ఇంటి పేరు, మా నాన్న పేరు అడిగి తెలుసుకొని ఇంటికి ఉత్తరం వ్రాస్తాడు, నా కొంప మునిగిందనుకున్నాను. మరొకళ్ళైతే గుడ్లు మిటకరించేవాళ్ళు. నేనింకొంచెం ధైర్యము గలవాణ్ణి గనుక ఆగిపోయిన గుండెని ఆడించి మళ్ళీ ఆయనతోటి సంభాషణ ఆరంభించాను. చిత్తము, అలాగా అండి, ఇంగ్లాండు దయచేశారా అండి, అక్కడ మన వాళ్ళెవరైనా ఉంటారా అండి, బస అది దొరికిద్దా, భోజనం మనకు అది సదుపాయంగా ఉంటుందా అండి అన్నాను. ఆ, ఉన్నారు, ఏదో కొద్దిమంది మన వాళ్ళున్నారు, మొత్తం మీద సౌఖ్యంగానే ఉంటుంది అని. అబ్బాయి, నీకక్కడ స్నేహితులెవరైనా ఉన్నారా? అక్కడేమి కావాలో అన్నీ కొనుక్కున్నావా? అక్కడెలా నడుచుకోవాలో, ఆ దేశ ఆచారాలేమిటో ఏమన్నా తెలుసుకున్నావా అన్నాడు. అనేప్పటికీ పోనీ పెద్ద మనిషి కదా అని కొంచెం గౌరవంగా మాట్లాడితే నన్ను చిన్న కుర్రవాడి కింద కట్టివేసి మాట్లాడితే అబ్బాయి అనుకుంటూ ఏమిటో దర్జాకు పోతాడేమిటి? ఈయన ఎక్కువేమిటి, నా తక్కువేమిటి? ఈయన ఇంగ్లాండ్ ఇదివరకు వెళ్ళాడు, నేనిప్పుడు వెళుతున్నాను, అంతే తేడా. ఈ మాత్రం దానికి నన్నంత అగౌరవపరచవలసిన అవసరం లేదు. కాబట్టి ఆయనతో సంభాషణ ఇంకా కట్టి పెడితే బాగుంటుందని ఆయన అడిగిన దానికంతా ఆ అని ఊ అని ఏకాక్షరముతోటి సమాధానము చెప్పి, ఆయన ఇంకా ఏమిటో అడుగుతుంటే వినిపించుకోకుండా కండ్లు మూసుకొని నిద్రపోతున్న వాడి వలె వెనక్కి జార్లపడి కూర్చున్నాను. దానితోటి ఆయనకు కొంచెము కష్టము తోచింది కాబోలు, ఒక క్షణం ఊరుకున్నాడు. కానీ పాపం ఎంతసేపు ఊరుకోగలడు? ఆడే నోరు తిరిగే కాలు ఒక్కమాటు ఊరికే లేవంటారు పెద్దలు. ఆ మాట నిజమే. ఆయన ఒక నిమిషం ఊరుకొని, అబ్బాయి, పాపము చాలా నిద్ర వస్తున్నట్లుంది, పడుకో నాయనా అన్నాడు. ఏమిటి మీ అభిప్రాయము, నేనేమన్నా చంటి పిల్లవాణ్ణనుకుంటున్నారా అని అడుగుదామనుకుని ఆయనతో అకారణంగా ఘర్షణ ఎందుకని సమాధానం చెప్పకుండా నా బొంత తీసి పక్క వేసుకున్నాను.
అది చూసి ఆయన ఊరికే లోలోపల నవ్వుకోవడం మొదలుపెట్టాడు. ఎవళ్ళు నవ్వితే లెక్కేమిటి మనకు? నవ్విన వాళ్ళ మూతే వంకర పోతుందనుకుని, పోనీ మనకు మడత మంచం కూడా ఉందని చూపించడానికి అది కూడా పైకి తీద్దామనుకుని, అయినా కొద్దిగా ఇరుగ్గా ఉంటుందేమోనని ఆ ప్రయత్నము మానివేసి నా పక్కమీద కూర్చున్నాను. నాయనా, ఈ బొంత నీతో కూడా అడంకు తీసుకు వెళ్తున్నావా? అన్నాడు. ఆ తీసుకు వెళ్తాను. తీసుకు వెళ్ళడానికి కాకపోతే మరి మధ్య దారిలో పారవేయడానికి తెచ్చుకున్నానా? ఇందులో తమరంత ఆశ్చర్యపోవడానికేమీ కనిపించదు అన్నాడు. ఆయన నాకేసి సూటిగా చూసి, ఎక్కడైనా పొరపాటున మరిచిపోతావేమో సుమా! ఎక్కడా మరిచిపోకు. ఆ దేశంలో ఏ జమీందారైనా ఇది చూడడము, తటస్థించి బహుమతి చేయడమంటే ప్రాణము పోయినా ఎవ్వలికీ ఇవ్వకు. అటువంటివి వాళ్ళకుండవు. అందుచేత చాలామంది అడుగుతారు. జాగ్రత్త సుమా! ప్రాణపథంగా కాపాడుకో, పోగొట్టుకోకు. నీ కిష్టమైతే మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు బ్రిటిష్ మ్యూజియముకు బహుమతి చెయ్యవచ్చునని నాకు సలహా ఇచ్చి మళ్ళీ నవ్వడమారంభించాడు. చిత్తము, ఈ విషయంలో తమ హితోపదేశమనవసరమని ఆయన్ని మార్చాను. ఆయనలాగే గుడ్లు మిటకరించి నాకేసి చూస్తూ తనలో తాను నవ్వుకుంటూ కూర్చున్నాడు. నా దారిన నేను పడుకొని సుఖంగా నిద్రపోయాను. కాని లోపల మటుకు బెదురుగానే ఉంది. ఆ మడత మంచమో, పైనున్న మరచెంబో పట్టుకుపోతాడేమోనని. అయినా భయపడుతున్నట్లు కనిపించకూడదనుకుని నిద్రపోతూ మధ్య మధ్య మెలకువ తెచ్చుకుని సామానుకేసి చూసుకుంటూ పడుకున్నాను. ఒకసారి లేచి చూసేప్పటికి ఆయనెక్కడ దిగాడో కాని పెట్టెలో లేడు. సామానంతా జాగ్రత్తగానే ఉంది. శని విరగడయింది కదా అనుకున్నాను. మళ్ళీ ఎవళ్ళూ ఆ పెట్టెలో ఎక్కలేదు. నేను లేచేసరికి బాగా తెల్లవారింది. దంతధావన ప్రయత్నము చేశాను. నీళ్ళు సంగతెలాగా అనుకున్నాను. నేను కూర్చున్న గదిలో ఒక మూల లెవటరీ అని తలుపు మీద వ్రాసి ఉంది. అదేమిటో చూద్దాము, అందులో ఏమైనా నీళ్ళుంటాయేమోనని తలుపు తీసుకుని లోపలికి వెళ్ళాను. గది అంతా బహు శుభ్రముగానే ఉంది. గోడకి చిన్న కుళాయి కూడా ఉంది. ఆ నీళ్లు కింద పడకుండా దానికింద ఒక చిన్న చక్కని కంచు బూర్లమూకుడు ఉంది. ఆ పక్కనే మధ్య రంధ్రమున్న కుర్చీపీట ఉన్నది. ఏ విధముగా దుర్వాసన లేదు. ఏర్పాటంతా చాలా బాగా ఉంది. ఇంగ్లాండు నుంచి వచ్చిన తరువాత మా ఇంట్లో కూడా ఇలాంటి ఏర్పాటు చేస్తే బాగుంటుందని నిశ్చయించాను. కుళాయి దగ్గరకు వెళ్ళి తిప్పబోయాను. ఎంతసేపు తిప్పినా తిరగలేదు. ఎలాగా ఆలోచిస్తూ మరొకమారు గట్టిగా తిప్పవలెనని ప్రయత్నము చేశాను. చేయి జారి ముందుకు కుళాయి మీదకి పడ్డాను. అదివరకదాకా ఎంత తంటాలు పడ్డా తిరగని కుళాయి దానిమీద చేయి జారి పడడంతోటే జయ్యని నీళ్లు వచ్చి నా ఒంటినిండా పడ్డాయి. మళ్ళీ నేను లేవడంతోటే ఆగిపోయాయి. ఏమిటీ మాయ అని ఆలోచిస్తూ చూస్తే ఆ మీట లోపలికి నొక్కితే నీళ్ళు వస్తాయి కదా అని తెలుసుకున్నాను. దంతధావనాది కాలకృత్యాలు తీర్చుకొని స్టేషన్ లోకి అమ్మ వచ్చిన నాలుగిడ్లీ ముక్కలు తిని కాఫీ నీళ్ళు తాగి రైలు రోడ్డు పక్కన ఉన్న దేశమంతా చూస్తూ కూర్చున్నాను. అరవదేశము కూడా చాలా చక్కని దేశమే. ఇంత చక్కగా ఉంటుందని ఎప్పుడూ అనుకోలేదు. ఎక్కడ చూసినా మంచి మంచి తోటలు, పంట భూములు, గొప్ప గొప్ప దేవాలయాలు. అంతా మన డెల్టాకులాగా ఉంది. ఇంత తృణకాష్ఠజల సమృద్ధిగల దేశస్థులు అంత దరిద్రులుగా ఉండి 8 రూపాయలకు 10 రూపాయలకు ఆశించి దేశాలు కాని దేశాలు ఎందుకు పోతారా అనుకున్నాను. మధ్యాహ్నము ఒక స్టేషన్లో గార్డు వచ్చి భోజనము కావాలా అని అడిగాడు. నా భోజనం సంగతి వీడికెందుకు? వీడేమన్నా పెడతాడా ఏమన్నానా? పెడితే మటుకు మనం తింటాము గనుకనా అని అక్కర్లేదు అన్నాను. అయితే మరేమి చేస్తారు? అన్నాడు. సరే, ఏదో చేస్తాలే అన్నాను. వాడు నా ముఖంకేసి చూసి పెదవి విరిచి కనుబొమ్మలు భుజాలు ఎగరేసి చక్కా పోయినాడు. భోజనము సంగతి ఏమి చేయడానికి తోచక మళ్ళీ ఏదో కాస్త చిరుతిండి కొనుక్కొని తిని కాసేపు పడుకొని నిద్రపోయాను. సాయంత్రము సుమారు 5 గంటలయ్యేసరికి టుటికోరిన్ చేరాను. ప్లాట్ ఫాం మీద పోర్టర్లు తుత్తుకుడై అని కేకలు వేస్తున్నారు. కొలంబో పోయేవాళ్ళంతా ఇక్కడ దిగండి అని కొందరు కేకలు వేశారు. సెకండ్ క్లాసులోంచి దిగేసరికి దర్జాగా ఉండాలని కొత్త సూటు తొడుక్కొని, ఎర్ర సిల్కు తలగుడ్డ చుట్టుకొని, చెన్నపట్నంలో కొన్న దరసాని టోపీ మటుకు రైల్లో విడిచిపెట్టి తక్కిన సామానంతా తీసుకొని పెట్టెలోంచి దిగాను. కూలివాడొకడొచ్చి సామాను తీసుకుంటానన్నాడు. సరేనని నేను వాడితో బేరమాడి ముందుకు సాగాను. గేటు దగ్గరికి వెళ్ళడంతోటే టిక్కెట్టు కలెక్టర్ చూసి అలా దయచేయండని దారి చూపించాడు. అలా వెళ్ళేటప్పటికి అక్కడొక పెద్దమనిషి కూర్చొని సామాను చూపించమన్నాడు. కూలివాడి నెత్తిమీద ఉంది, కనబడడం లేదా అన్నాను. అలా కాదు, పెట్టె తెరిచి చూపించాలన్నాడు. ఎందుకన్నాను. మీరు కొలంబో ఎందుకు వెళ్తున్నారన్నాడు. నా గుండె బద్దలైంది. ఇంటి దగ్గర చెప్పకుండా వచ్చిన సంగతి వీడికెలా తెలిసిందా అనుకున్నాను. అయినా కొంత ధైర్యస్థైర్యములు కలవాడిని గనుక వెర్రిముఖం వేయకుండా ఎందుకైతే నీకెందుకన్నాను. సరే పోనీలెండి, నాకక్కర్లేదు. కానీ మీ సామాను మటుకు చూడక తప్పదన్నాడు. ఎందుచేత అన్నాను. ఇక్కడ రూలది అన్నాడు. ఏమిటా రూలు? పన్ను విధించవలసిన వస్తువులేమైనా దొంగతనంగా తీసుకు వెళ్తున్నారేమో చూడాలి. ఈ మాట వినగానే నా గుండెల్లో బరువు తగ్గింది. కొంచెం నవ్వు వచ్చింది. సరే అయితే చూసుకోమందామనుకున్నాను. ఇంతలోకే నా సామాను మోసుకొస్తున్న కూలివాడు నన్ను వెనక్కి పిలిచి ఆ పెద్దమనిషి చేతిలో ఒక అర్ధరూపాయి పెడితే ఈ రూల్స్ అన్నీ మరిచిపోతావు.